హాయ్ అండి, నమస్తే. Welcome back to Tasty Spoon. నేను మీ భార్గవి. ఈరోజు చిన్న పునుగులు వాటి కాంబినేషన్ టమాటా చట్నీ అండి చేసి చూపిస్తాను. ఇవి మనం టిఫిన్ బళ్ళ మీద చూస్తూ ఉంటాం కదా, అక్కడ చట్నీ చాలా టేస్టీగా ఉంటుంది. నేను కూడా ఇంట్లోనే పునుగుల్ని వాటి కాంబినేషన్ చట్నీ అండి చాలా పర్ఫెక్ట్గా టేస్టీగా చేసి చూపిస్తాను. ముందుగా మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పునుగులు ప్రిపరేషన్ కోసం నేను రెండు కప్పుల ఇడ్లీ పిండి తీసుకున్నాను. అదే కప్పుతోటి ఒక కప్పు మైదా పిండి కూడా తీసుకున్నానండి. ఇప్పుడు దీనిలోకి హాఫ్ స్పూన్ జీలకర్ర, అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఈ పిండినంతటిని బాగా కలుపుకోవాలండి. పిండి గట్టిగా అనిపిస్తే కొన్ని వాటర్ పోసుకొని మళ్ళీ కలుపుకోవాలి. పిండిని ఎక్కువసేపు కలుపుకోవాలండి. పిండి ఎంత బాగా కలుపుకుంటే చిన్న పునుగులు అంత పర్ఫెక్ట్గా వస్తాయండి. ఈ విధంగా పిండిని కలుపుకున్న తర్వాత మూత పెట్టి పిండిని ఇరవై నిమిషాల పాటు పక్కన పెడదాం. ఈలోపు మనం టమాటా చట్నీ ప్రిపేర్ చేసుకుందామండి. టమాటా చట్నీ కోసం నాలుగు టమాటాలని ముక్కలుగా కట్ చేసి కడాయిలో వేసుకోవాలి. వాటికి సరిపడా పచ్చిమిర్చి వేసుకోవాలండి. ఇందులో కొన్ని నీళ్లు పోసుకొని మూత పెట్టి మంటని మీడియం ఫ్లేమ్ మీద పెట్టి ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇంకొన్ని నీళ్లు పోసుకుందామండి. ఇంతకుముందు పోసిన నీళ్ళన్నీ అయిపోయినాయి కదా, అందుకని ఇందులోకి నాలుగు రెబ్బలు వెల్లుల్లి రెబ్బలు, అలాగే కొద్దిగా చింతపండు వేసి ఒక్కసారి కలుపుకొని మూత పెట్టి మరో రెండు నిమిషాల పాటు టమాటాలని మగ్గించుకోవాలి. టమాటాలు బాగా ఉడికినాయండి. ఇప్పుడు దీన్ని స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకుందాము. టమాటాలు పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఒక్కసారి ఈ టమాటా చట్నీని ట్రై చేసి చూడండి, చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. నేను చెప్పిన స్టైల్లో చేసి చూడండి. దీంట్లోకి హాఫ్ స్పూన్ జీలకర్ర, అలాగే రుచికి సరిపడా ఉప్పు, హాఫ్ స్పూన్ పంచదార అండి, ఎక్కువ వేయనవసరం లేదు. పంచదారకు బదులు మీరు కొద్దిగా బెల్లం అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా టమాటాని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. దీన్ని ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసుకుందాం. మీకు చట్నీ ఇంకా లూజ్గా కావాలనిపిస్తే కొన్ని వాటర్ పోసుకొని ఒకసారి గ్రైండ్ చేసుకోండి, సరిపోతుంది.
ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు ఉందో లేదో టెస్ట్ చేసుకొని మీకు కావాలంటే కొద్దిగా ఉప్పు వేసుకోండి. ఇందులోకి సన్నగా తరిగిన కొత్తిమీర వేసి పక్కన పెట్టుకుందాం. అంతే అండి, టమాటా చట్నీ రెడీ అయిపోయింది. ఇప్పుడు పునుగులు ప్రిపేర్ చేసుకుందామండి మనం. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేశాక ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న ఇడ్లీ పిండిని ఈ విధంగా చిన్న చిన్న పునుగుల్లాగా వేసుకోవాలి. పునుగులు నూనెలో వేయగానే పైకి తేలుతున్నాయండి, గమనించారా? పిండి మనం పర్ఫెక్ట్గా కలుపుకుంటేనే పునుగులు ఈ విధంగా వస్తాయండి. ఈవినింగ్ టైంలో పిల్లలకి స్నాక్స్ లాగా చాలా ఈజీగా చేసి పెట్టొచ్చండి. ఎక్కువ టైం కూడా పట్టదు. అలాగే పునుగులు ఎక్కువ ఆయిల్ కూడా పీల్చుకోవండి. పునుగుల్ని ఈ విధంగా రొటేట్ చేసుకుంటూ సమానంగా కాల్చుకోవాలి. ఇప్పుడు మనం మిగిలిన పిండిని కూడా చిన్న చిన్న పునుగుల్లాగా వేసుకుందామండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పునుగులన్నిటినీ ఈవెన్గా వేయించుకోవాలండి. ఇప్పుడు మొత్తం పిండినంతా నేను ఈ విధంగా పునుగులు వేసుకున్నాను. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే చిన్న పునుగులు రెడీ అయిపోయినాయి. వీటిని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుందాము. ఈ పునుగులు పైన క్రంచీగా, లోపల మెత్తగా సూపర్గా వచ్చినాయి.